రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన రైతు రుణమాఫీ రెండో విడత నిధులను సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజా ప్రతినిధులు, రైతులు, అధికారుల సమక్షంలో ఈ రుణమాఫీ కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లాలో పంట రుణమాఫీ పథకం కింద రెండో విడతలో లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ఇరవై ఐదు వేల నూట తొంభై ఒక్క మంది రైతుల ఖాతాలో రెండు వందల అరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల నిధులు జమ అవుతున్నాయని అన్నారు. రుణమాఫీలో రైతులకు చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే బ్యాంకు అధికారులు మరియు వ్యవసాయ అధికారులు సమన్వయంతో సమస్యలను పరిష్కరించి రైతులకు రుణమాఫీ చేయాలని తెలిపారు.
ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన వ్యవసాయ జిల్లా వ్యవసాయ అధికారి, వ్యవసాయ అధికారులు, ప్రతి మండలం నుంచి విచ్చేసిన రైతులు మరియు బ్యాంకర్లు, అలానే వివిధ డిపార్ట్మెంట్స్, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. వ్యవసాయం లాభసాటిగా కొనసాగేలాగా, అలానే రైతుల మీద పంట రుణ భారం, ఆర్థిక భారం తగ్గించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంట రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభించడం జరిగింది. జూలై పద్దెనిమిదో తారీఖున మొత్తం కూడా మన జిల్లాలో యాభై ఒక్క పైచిలుకు వేల లోన్ అకౌంట్స్లో మొత్తం కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది పైచిలుకు కోట్లు లోన్ అకౌంట్స్లో జమ చేయడం జరిగింది. అలానే ఈరోజు రెండవ విడత రుణమాఫీ కింద మొదటి విడత లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఒక లక్ష వరకు మొదటి విడతలో పంట రుణమాఫీ అవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడత కింద ఒక లక్ష ఒక రూపాయి నుంచి లక్ష యాభై వేల వరకు కూడా పంట రుణమాఫీ ఈరోజు ఒక రెండు రెండు వందల ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల అమౌంట్ ఈరోజు రైతుల యొక్క లోన్ అకౌంట్స్లో ఈరోజు జమ అవ్వడం ఈరోజు జరుగుతుంది. సో మొత్తం కూడా ఇరవై రెండు ఇరవై ఏడు వేల అకౌంట్స్లో ఈరోజు మనకు ఈ రెండవ విడత పంట రుణమాఫీ అన్నది జమ చేయడం జరుగుతుంది. సో దీని వెనుక ముఖ్య ఉద్దేశం వచ్చేసి బ్యాంకుల నుంచి ఏవైతే లోన్ లోన్లు తీసుకుంటున్నారో తక్కువ వడ్డీకి బ్యాంకుల నుంచి క్రాప్ లోన్ అన్నది కొత్త రుణాలు రైతులకు ఇచ్చే విధంగా ఈ పంట రుణమాఫీ అన్నది ఉపయోగపడుతుంది. అలానే బయట అధిక ధరలకు అధిక వడ్డీకి రుణాలు తీసుకోకుండా బ్యాంకులలోనే తక్కువ వడ్డీకి రుణాలు తీసుకునే విధంగా రైతుల మీద ఆర్థిక భారం తగ్గించే విధంగా చేయడానికి ఈ పంట రుణమాఫీ అన్నది ఉపయోగపడుతుంది. రైతులందరికీ, జిల్లాలోని రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఇప్పుడు ఎవరైతే బ్యాంకర్స్ ఉన్నారో మీ అందరు కూడా రెండు మూడు సార్లు మనము సమీక్ష కూడా చేసి చెప్పడం జరిగింది. రుణమాఫీకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇమీడియట్గా మీరు స్ట్రీమ్ లైన్ చేసుకొని ఏవైతే ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్గా అవి రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏవైనా చిన్న ఆధార్ నెంబర్ పొరపాట్ల వల్ల కానీ ఇతర పొరపాట్ల వల్ల కానీ ఏవైనా అకౌంట్స్లో జమ చేయకపోతే మాత్రం అవి ఇమీడియట్గా కూడా మీరు లిస్ట్ అవుట్ చేసి మా ద్వారా డిపార్ట్మెంట్కి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి బోత్ బ్యాంకర్స్ అలానే వ్యవసాయ అధికారులు ఆ పంట రుణమాఫీ ప్రతి రైతుకు కూడా అందే విధంగా చేసే విధంగా మీ అందరూ కూడా పనిచేయాలి. సో దీంతో నేను సెలవు తీసుకుంటున్నాను.